ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయిబాబా వర్డ్స్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ముందుగా మన సాయి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా సాయిబాబా గారి దివ్య ఆశీస్సులతో ఎప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తల్లి, ఈ వీడియోని చూసేటప్పుడు ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం విను తల్లి. నీ ఉద్యోగ భవిష్యత్తు ఏమిటో తెలుసుకో తల్లి. తల్లి, ఈ వీడియో మొదలైన క్షణం నుంచే నీ మనస్సు శాంతిగా ఉంచు. ఇప్పుడు నీ ముందున్న మూడు శివలింగాలు సాధారణమైనవి కాదు. ఇవి నీ ఉద్యోగ భవిష్యత్తుకు సంబంధించిన మూడు మార్గాలు. వీడియో చూస్తూ తొందరపడకుండా నీ మనస్సు ఏ శివలింగం వైపు లాగుతోందో దానిని ఎంచుకో తల్లి. కళ్ళు మూసుకొని ఒక్కసారి శ్వాస తీసుకొని మళ్ళీ తెరిచి చూడు తల్లి. నువ్వు చూసినప్పుడు నీ చూపు ఏ శివలింగం మీద నిలుస్తుందో అదే నీ సమాధానం. ఇది ఆట కాదు తల్లి, ఇది నీ మనస్సు మాట. ఇప్పుడు నువ్వు ఎంచుకునే శివలింగం ఆధారంగానే నీకు శివరాత్రి తర్వాత ఉద్యోగం వచ్చే సూచనలు తెలుస్తాయి. ఇక్కడ ఉన్న మూడు శివలింగాలలో ఒక లింగాన్ని ఎంచుకున్నారు కదా తల్లి. ప్రతి శివలింగం వెనుక ఎటువంటి నిర్ణయం దాగి ఉందో తెలుసుకోబోయే ముందు ఈరోజు డే 11 కదా తల్లి. డే 11 క్వశ్చన్ని సాల్వ్ చేద్దాం. ఇప్పుడు ప్రశ్నను తెలుగులో చదువుతాను, శ్రద్ధగా విను తల్లి. ఒక పడవ ఒక నది ప్రవాహంలో 30 కిలోమీటర్లు వెళ్తుంది. అది 2 గంటల్లో పూర్తి చేస్తుంది. తర్వాత అదే పడవ అదే దూరాన్ని ప్రవాహం వ్యతిరేకంగా తిరిగి 3 గంటల్లో వస్తుంది. ఇప్పుడు మనం ఏం కనుక్కోవాలంటే నది ప్రవాహం యొక్క స్పీడ్ని మనం కనుక్కోవాలి. ఇదే క్వశ్చన్ని ఇంగ్లీష్లో విందాం తల్లి. A boat goes 30 kilometers downstreams in 2 hours and returns upstream in 3 hours. What is the speed of the stream? ఇప్పుడు మనం ఆప్షన్స్ని విందాం తల్లి. Option A 2.5 kilometer per hour, option B 3 kilometer per hour, option C 5 kilometer per hour, option D 7.5 kilometer per hour. ఈ క్వశ్చన్ని శ్రద్ధగా ఆలోచించి కమెంట్ బాక్స్లో తెలియచేయండి తల్లి. మీరు ఆన్సర్ చెప్పేటప్పుడు 11th question అని చెప్పి తర్వాత ఆప్షన్ are ఆన్సర్ని కమెంట్ బాక్స్లో చెప్పండి. అప్పుడే నాకు ఈజీగా అర్థమవుతుంది మీరు ఏ క్వశ్చన్కి సమాధానం చెప్తున్నారు. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం తల్లి. ముందుగా మొదటి శివలింగాన్ని ఎంచుకున్న వారికి ఎప్పుడు ఉద్యోగం వచ్చే ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయో తెలుసుకుందాం తల్లి.
మొదటి శివలింగాన్ని ఎంచుకున్న తల్లి, నువ్వు చాలా కాలంగా ఎదురు చూస్తున్నావు, ప్రయత్నాలు చేస్తున్నావు, కానీ ఫలితం ఆలస్యమవుతుంది. అయినా నీ కృషి వృధా కాలేదు తల్లి. శివరాత్రి తర్వాత నీకు ఉద్యోగం వచ్చే అవకాశాలు బలంగా ఉన్నాయి. కానీ అది వెంటనే కాకపోవచ్చు. కొంచెం ఓర్పు అవసరం. శివుడు నీ సహనాన్ని పరీక్షిస్తున్నాడు. నువ్వు నిరాశపడకుండా అదే పట్టుదలతో ముందుకు వెళ్ళాలి. శివరాత్రి రోజు ఉపవాసం చేయలేకపోయినా మనసులో శివుణ్ణి స్మరించాలి. ప్రతిరోజు ఉదయం ఒకసారి శివుడి పేరు జపిస్తే నీ మార్గం సులభమవుతుంది తల్లి. మొదటి ShivaLingam ఎంచుకున్న వాళ్ళకు చేయాల్సిన పరిహారం చాలా సరళమైనది. శివరాత్రి తర్వాత వచ్చే సోమవారం రోజు ఇంట్లో దీపం వెలిగించి శివుడిని మనస్ఫూర్తిగా నమస్కరించాలి. నాకు సరైన దారి చూపు అని మాత్రమే చెప్పాలి. పెద్ద కోరికలు అడగవద్దు తల్లి. నీ ప్రయత్నం మీద నమ్మకం ఉంచు. ఈ కాలంలో నీకు ఇంటర్వ్యూలు రావచ్చు, లేదా కొత్త అవకాశం గురించి సమాచారం రావచ్చు. అది చిన్నదిగా అనిపించినా నిర్లక్ష్యం చేయకు. అదే పెద్ద మార్పుకు మొదలవుతుంది తల్లి. విన్నారు కదా మొదటి ShivaLingam ఎంచుకున్న వారికి బాబా ఇస్తున్న సందేశాన్ని. ఇప్పుడు రెండవ లింగాన్ని ఎంచుకున్న వారికి ఏం సందేశం దక్కబోతుందో తెలుసుకుందాం తల్లి. ఇప్పుడు రెండవ శివలింగాన్ని ఎంచుకున్న తల్లి గురించి చెప్పాలి. నువ్వు ఇప్పుడు చాలా అయోమయంలో ఉన్నావు తల్లి. ఉద్యోగం వస్తుందా రాదా అన్న భయం నీలో ఎక్కువగా ఉంది. కానీ ఈ ShivaLingam చెప్తున్నది ఏమిటంటే, శివరాత్రి తర్వాత నీ పరిస్థితి ఒక్కసారిగా మారే అవకాశం ఉంది. నువ్వు ఊహించని చోట నుంచి అవకాశం రావచ్చు. ఎవరో చెప్పిన మాట, ఎవరో చూపిన దారి నీ జీవితాన్ని మార్చవచ్చు. ఈ సమయంలో నువ్వు నీ మనస్సును ప్రశాంతంగా ఉంచాలి, భయాన్ని వదిలేయాలి. రెండవ ShivaLingam ఎంచుకున్న వాళ్లకు శివుడు త్వరిత ఫలితం ఇస్తాడు. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకో తల్లి, శివుడు ఇచ్చే అవకాశం ఒకసారి మాత్రమే వస్తుంది. దాన్ని పట్టుకునే ధైర్యం నీలో ఉండాలి. శివరాత్రి తర్వాత 7 రోజులు ప్రతిరోజు ఉదయం శివుడి ముందు నిలబడి నీ పని నీ నోటితో కాకుండా నీ మనస్సుతో చెప్పాలి. ఎవరికి చెప్పకుండా నీ కోరికను దాచిపెట్టు. అలా చేస్తే అది త్వరగా ఫలిస్తుంది తల్లి. రెండవ శివలింగాన్ని సంబంధించిన పరిహారం కూడా సులభమే. శివరాత్రి తర్వాత వచ్చే గురువారం రోజు శుభ్రమైన నీటితో శివుణ్ణి స్మరించుకుంటూ ముఖం కడుక్కోవాలి. ఆ రోజు ఎవరితోనూ గొడవ పడకూడదు. కోపాన్ని తగ్గించుకోవాలి. ఎందుకంటే నీలోని కోపమే నీ మార్గాన్ని ఆపుతోంది. శాంతిగా ఉంటే శివుడు నీ పనిని త్వరగా పూర్తి చేస్తాడు తల్లి. ఉద్యోగానికి సంబంధించిన వార్త సానుకూలంగా మారుతుంది. విన్నారు కదా, ఇప్పుడు రెండవ శివలింగాన్ని ఎంచుకున్న వారికి సాయిబాబా గారు అందిస్తున్న సందేశాన్ని. ఇప్పుడు మూడవ శివలింగాన్ని ఎంచుకున్న వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం తల్లి. ఇప్పుడు మూడవ శివలింగాన్ని ఎంచుకున్న తల్లి గురించి చెప్పాలి. నువ్వు బయటికి బలంగా కనిపించినా లోపల చాలా అలసిపోయావు తల్లి.
ఎన్నో నిరాశలు చూశావు. ఇక నా వల్ల కాదు అన్న స్థితికి వచ్చావు. కానీ ఈ ShivaLingam ఒక గొప్ప సంకేతం. శివరాత్రి తర్వాత నీ జీవితంలో పెద్ద మార్పు తప్పకుండా వస్తోంది. ఉద్యోగం మాత్రమే కాదు, నీ మనసును కూడా శాంతి చేస్తుంది. నువ్వు బాధపడిన రోజులు ముగిసే సమయం దగ్గరలోనే ఉంది తల్లి. మూడో ShivaLingam ఎంచుకున్న వాళ్లకు శివుడు పరీక్షలు పూర్తయ్యాయని చెబుతున్నాడు. ఇక నీ మీద భారాన్ని తీయడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ నువ్వు నీ మీద నమ్మకం తిరిగి తెచ్చుకోవాలి. శివరాత్రి రోజు రాత్రి నిద్రపోయే ముందు శివుడిని మనసులో స్మరించాలి. నీ బాధలన్నీ ఆయనకు అప్పగించాలి. ఇక నేను భయపడను అని మనసులో చెప్పుకోవాలి. అదే నీ జీవితాన్ని మార్చే మాట తల్లి. మూడవ శివలింగాన్ని ఎంచుకున్న వారికి పరిహారం చాలా శక్తివంతమైనది తల్లి. శివరాత్రి తర్వాత వచ్చే అమావాస్య రోజు ఒంటరిగా కూర్చొని నీ గతాన్ని గుర్తు చేసుకోవాలి. నీ తప్పులను ఒప్పుకోవాలి. ఎవరి మీదైనా ద్వేషం ఉంటే మనసులోనే వదిలేయాలి. ఆ రోజు నువ్వు శివుడికి దగ్గరవుతావు. అప్పుడు నీ ఉద్యోగంలో ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి. అనుకోకుండా ఒక అవకాశం నీ వైపు వస్తుంది తల్లి. విన్నారు కదా మూడవ శివలింగాన్ని ఎంచుకున్న వారికి సాయిబాబా గారు అందిస్తున్న సందేశాన్ని. ఈ మూడు శివలింగాల్లో ఏది నువ్వు ఎంచుకున్నా తల్లి, ఒక్క విషయం మాత్రం ఖాయం. శివరాత్రి తర్వాత నీ జీవితంలో మార్పు మొదలవుతుంది. అది వెంటనే కనిపించకపోయినా లోపల మొదలవుతుంది. నీ భయం తగ్గుతుంది, నీ ధైర్యం పెరుగుతుంది. అదే ఉద్యోగానికి మొదటి మెట్టు. శివుడు నీ కష్టాన్ని చూశాడు, నీ ఓర్పును గమనించాడు. అందుకే నీకు ఈ సంకేతాన్ని చూపించాడు తల్లి. ఈ వీడియో నీవు చివరి వరకు విన్నావంటే అది యాదృచ్ఛికం కాదు తల్లి. శివుడు నిన్ను ఇక్కడికి తీసుకువచ్చాడు. నువ్వు ఎంచుకున్న ShivaLingam నీ మనస్సు అద్దం. ఆ అద్దంలో నీ భవిష్యత్తు కనిపిస్తోంది. శివరాత్రి తర్వాత ఉద్యోగం వస్తుందా రాదా అన్న ప్రశ్నకు సమాధానం నీ నమ్మకంలోనే ఉంది. నమ్మితే మార్పు వస్తుంది తల్లి. చివరిగా ఒక్క మాట తల్లి, ఈ వీడియో చూసిన తర్వాత కూడా భయపడితే మళ్ళీ శివుణ్ణి స్మరించు, సాయిబాబా గారిని స్మరించు. నీవు నా వెంట ఉన్నావు అని అనుకో, అదే నీ బలం. శివరాత్రి తర్వాత నీ జీవితం కొత్త దారిలో నడుస్తుంది. ఉద్యోగం మాత్రమే కాదు తల్లి, గౌరవం కూడా నీ వెంటే వస్తుంది. శివుడి మీద, సాయిబాబా మీద నమ్మకం ఉంచు తల్లి, అంతే చాలు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. అలాగే మీరు ఏ లింగాన్ని ఎంచుకున్నారో కమెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకు కూడా షేర్ చేసి ఈ ముఖ్యమైన విషయాన్ని తెలియచేయండి. అలాగే ఎవరైతే కొత్తగా మన SaibabaWords ఛానల్ని విజిట్ చేసి ఉంటే వారు మన SaibabaWords ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సాయిబాబా గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.